అందరికీ నమస్కారం. మన భారతదేశ పశు సంపద గురించి మాట్లాడుకుంటే అందులో ఒక నిజమైన వజ్రం లాంటిదుంది. అదేనండి మన గీరావు. ఈరోజు మనం దాని అద్భుతమైన కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఆసక్తికరమైన ప్రశ్న. గుజరాత్ అడవుల్లో పుట్టిన ఒక ఆవు ఏకంగా బ్రెజిల్ దేశంలో పాల నదులు పారించిందని తెలుసా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? సరే పదండి, ఈ ఆసక్తికరమైన ప్రయాణమేంటో చూద్దాం. సరే, మరి ఈ గీర్ ఆవు కథ ఎక్కడ మొదలైంది? దాని మూలాలెక్కడున్నాయి? గుజరాత్ అడవుల నుంచి మొదలై ప్రపంచమంతా దాని పేరు ఎలా మారుమోగిందో ఇప్పుడు చూసేద్దాం. అసలు దీనికి గీర్ అని పేరు ఎందుకొచ్చింది? సింపుల్. దాని పేరులోనే దాని అడ్రస్ ఉంది. గుజరాత్లో గంభీరంగా విస్తరించి ఉన్న గీర్ అడవులున్నాయి కదా, అవే దీని సొంత ఊరు. అందుకే ఆ అడవి పేరే దీనికి పెట్టేశారు. అయితే దీన్ని అందరూ గీరని మాత్రమే పిలవరు. ఆ ప్రాంతంలో, అంటే సౌరాష్ట్ర, కథియావార్ ప్రాంతాల్లో ఇది అక్కడి ప్రజల జీవితంలో ఎంతగా కలిసిపోయిందంటే వాళ్ళు దీనిని కథియావారి, సూర్తి, భొడాలి, దేశాన్, గుజరాతీ ఇలా రకరకాల పేర్లతో చాలా ప్రేమగా పిలుచుకుంటారు. సరే, ఒకవేళ మన ముందు కొన్ని వందల ఆవులున్నాయనుకోండి, అందులో గీర్ ఆవుని చూడగానే ఎలా గుర్తుపట్టగలం? దానికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలున్నాయి. ఆ రూపమే దానికి ఒక స్పెషల్ ఐడెంటిటీనిచ్చింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. గీర్ ఆవుని గుర్తించడానికి అతి ముఖ్యమైన, మనల్ని వెంటనే ఆకట్టుకునే భాగం ఏదైనా ఉందంటే అది దాని తల. దాని తల నిర్మాణం చాలా భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. ముందుగా దాని నుదురును చూడండి. విశాలంగా, ఒక డోమ్లాగా ఉబ్బెత్తుగా ఉంటుంది. ఒక కవచంలా ముందుకుండటం వల్ల దానికొక రకమైన రాజసం, గంభీరమైన లుక్ వస్తుంది. ఇక చెవుల దగ్గరికొస్తే ఇవి చాలా స్పెషల్. పొడవుగా ఉండి కిందకి వేలాడుతూ ఒక ఆకును మడిచినట్టుగా ఉంటాయి. ఇది గీరావుని గుర్తించడానికి ఒక సిగ్నేచర్ మార్క్ లాంటిది. దాని కళ్లను ఎప్పుడైనా గమనించారా? రెప్పలు కొంచెం బరువుగా కిందకి వాలి ఉంటాయి. అందుకే చూడ్డానికి ఎప్పుడూ ప్రశాంతంగా, కాస్త నిద్రమత్తులో ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకేనేమో అది అంత సాధువుగా ఉంటుంది. తల గురించి చెప్పేటప్పుడు ఇక కొమ్ముల గురించి చెప్పకుండా ఎలా? చూడండి, దాని కొమ్ములు వెనక్కి తిరిగి అర్ధచంద్రుడి ఆకారంలో ఉంటాయి. ఈ కొమ్ములతోనే దాని తల అందం పరిపూర్ణమవుతోంది. చూడటానికి గంభీరంగా ఉన్న స్వభావంలో మాత్రం గీర్ చాలా సాధువు, చాలా శాంతంగా, నెమ్మదిగా ఉంటుంది. అందుకే దీన్ని మేనేజ్ చేయటం చాలా తేలిక. ఇక బాడీ విషయానికొస్తే మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, ఒక మధ్యస్థ పరిమాణంలో చాలా దృఢంగా ఉంటుంది. బరువు ఎంత ఉంటుందో కూడా చూద్దాం. ఒక ఆవు సగటున మూడు వందల ఎనభై ఆరు కేజీల వరకు ఉంటే, అదే ఎద్దు అయితే ఏకంగా ఐదు వందల నలభై ఆరు కేజీల వరకు బరువు తూగుతుంది. ఈ తేడా చూస్తేనే అర్థమవుతోంది ఎద్దు ఎంత దృఢంగా ఉంటుందో.
సరే, ఇంతసేపు దాని రూపం, స్వభావం గురించి మాట్లాడుకున్నాం. కానీ గీరావుకు ప్రపంచవ్యాప్తంగా ఇంత పేరు రావడానికి అసలు కారణం దాని పాల ఉత్పత్తి. పాడి పశువుల్లో దీని కింగ్ అని ఎందుకంటారో ఇప్పుడు చూద్దాం. మామూలుగా ఒక ఈతలో, అంటే ఒక దూడకు జన్మనిచ్చిన తర్వాత పాలిచ్చే కాలంలో గీరావు సుమారుగా పదిహేను వందల తొంభై కిలోల పాలనిస్తుంది. ఇది కేవలం యావరేజ్ మాత్రమే. కానీ దానికి మంచి పోషణ, సరైన సంరక్షణ అందిస్తే దాని అసలు సత్తా బయటపడుతుంది. అప్పుడు దాని పాల ఉత్పత్తి డబల్ కన్నా ఎక్కువ అవుతుంది. రికార్డు స్థాయిలో ఏకంగా మూడు వేల మూడు వందల ఎనభై రెండు కిలోల పాలనిచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఊహించుకోండి, ఎంత అద్భుతమో కదా! అయితే విషయం కేవలం క్వాంటిటీ మాత్రమే కాదు, క్వాలిటీ కూడా చాలా ముఖ్యం. గీరావు పాలలో ఫ్యాట్ అంటే కొవ్వు శాతం సుమారుగా నాలుగు పాయింట్ ఐదు శాతం ఉంటుంది. అందుకే ఆ పాలు అంత చిక్కగా, రుచిగా ఉంటాయి. ఇక అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే గీర్ ఆవు పాలు ఏ టూ ప్రోటీన్తో నిండి ఉంటాయి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని, తేలిగ్గా జీర్ణమవుతుందని అంటారు. అందుకే ఈ మధ్యకాలంలో హెల్త్ గురించి ఆలోచించేవాళ్లు గీర్ పాలకు అంత డిమాండ్ చూపిస్తున్నారు. గీర్ ఆవు కథ కేవలం మన దేశానికే పరిమితం కాలేదు. దీని గొప్పతనం సముద్రాలు దాటింది. ప్రపంచ వ్యవసాయ రంగంలో కూడా ఇది తనదైన ముద్ర వేసింది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం పాల కోసం మాత్రమే కాదు, దీనిది డ్యూయల్ పర్పస్. గీర్ ఎద్దులు చాలా బలంగా, శక్తివంతంగా ఉంటాయి. అందుకే పొలం దున్నడానికి, బళ్ళు లాగడానికి రైతులకు ఇవి ఒక పెద్ద ఆస్తి లాంటివి. అంతేకాదు, మన దేశంలోని ఇతర పశుజాతులకు గీర్ ఒక మూలం లాంటిది. చెప్పాలంటే ఒక తల్లి లాంటిది. దీని బలమైన జన్యువులను ఉపయోగించే మేవతి, డియోని, నిమారి వంటి ఎన్నో ఇతర దేశీ జాతులను అభివృద్ధి చేశారు. ఇక మనం ఈ కథ మొదట్లో ఒక ప్రశ్న వేసుకున్నాం, గుర్తుందా? గుజరాత్ నుంచి బ్రెజిల్ వెళ్లిన ఆవు కథ అని. దాని సమాధానం ఇదే. మన గిర్ ఆవుని బ్రెజిల్కు తీసుకెళ్లారు. అక్కడ దాన్ని వాళ్ల యాసలో గిర్ అంటారు. అక్కడ దాని పాల ఉత్పత్తి సామర్థ్యాన్ని మరింత మెరుగుపరిచి ఆ దేశ పాడి పరిశ్రమలో ఒక విప్లవమే సృష్టించారు. ఈ గీర్ ఆవు కథ విన్న తర్వాత మనకొకటి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతటి గొప్ప చరిత్ర, ఇంతటి సామర్థ్యం ఉన్న మన దేశీయ పశు సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది కదా. ఒక్కసారి ఆలోచించండి.